రాజమండ్రిలో ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో ఆంధ్రప్రదేశ్ గ్యాస్ట్రింట్రాలజిస్ట్ డాక్టర్ల సమావేశం జరుగుతుంది ఇది రాష్ట్ర వ్యాప్త సమావేశం ఈ రాష్ట్రం నుంచి సుమారుగా నూట ముప్పై మంది డాక్టర్లు వస్తున్నారు దాంట్లో అందరూ కూడా గ్యాస్ట్రియాంట్రాలజిస్టులు వీళ్ళందరూ వివిధ రంగాల్లో నిష్ణాతులు అయినారు వివిధ రంగాలంటే గ్యాస్ట్రింట్రాలజీలో వేరే లివరు బ్యాంక్రియాసు పేగులు అన్నీ ఉంటాయి అన్నమాట ఈ ఈ రంగాల నిష్ణాతులు అయిన వాళ్ళు ఉన్నారు మీ అందరు కలిసి మాకు ఇది ఆరో సమావేశము రాజమండ్రిలో జరుగుతుంది ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మన ఎన్టీఆర్ యూనివర్సిటీ వైఎస్ఆర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ బాబ్జీ గారు వస్తున్నారు ఆయనతో పాటు ముఖ్యమైనటువంటి ఇది ఈ గ్యాస్ట్రాంట్రాలజీలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అసోసియేషన్ పాస్ట్ ప్రెసిడెంట్ డాక్టర్ నరేష్ భట్ అని బెంగళూరు నుంచి తర్వాత డాక్టర్ చంద్రశేఖర్ గారు అని చెప్పేసి ఆయన కూడా ప్రెసిడెంట్ ఈ గ్యాస్ట్రా ఆంట్రాలజిస్ట్ అసోసియేషన్ ఫాస్ట్ ప్రెసిడెంట్ ఆయన అమెరికన్ గ్యాస్ట్రాంట్రాలజిస్ట్ సొసైటీలో కూడా మెంబర్ అనమాట అంటే ఎగ్జిక్యూటివ్ మెంబర్ అది సో ఆయన కూడా వచ్చి ఈ సమావేశానికి హాజరవుతున్నారు వీటన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో అందరికీ సుపరిచితమైన వారు మీ అందరికీ తెలిసిన వారు పద్మశ్రీ డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు ఏషియన్ ఇన్స్టి ఆఫ్ గ్యాస్ట్రా నుంచి వస్తున్నారు ఆయనతో పాటు ఆ ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రాంట్రాలజీ టీం మిగతా నలుగురు ముప్పై నలుగురు డాక్టర్లు కూడా వచ్చి ఈ సమావేశంలో పాల్గొంటున్నారు ఈ సమావేశంలో ఈ గ్యాస్ట్రాంట్రాలజీకి సంబంధించినటువంటి సిఎంఈ అంటే మార్పులు అడ్వాన్స్మెంట్స్ ఏమైనా జరుగుతున్నాయి ఇంకా కొత్తవి ఏమేమి రాబోతున్నాయి ఎలా చేయాలి అనేటువంటి వాటి గురించి మాకు ఇది ఉన్న వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటము అలాగే నేర్పటము వాటి గురించి నేర్చుకోవటం అని కూడా ఉంటాయి ఈ అదే కాకుండా మా మెంబర్స్ అందరూ కూడా వాళ్ళు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ అన్ని కూడా ఈ సమావేశంలో నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది సో ఈ సమావేశంకి రేపు ఇరవై ఏడవ తారీఖు మార్నింగ్ మొదలవుతుంది ఇరవై ఏడు సాయంత్రము ఆరు గంటలకి ప్రెస్ మీట్ జరుగుతుంది ఆ ప్రెస్ మీట్కి రెడ్డి గారు నరేష్ భట్ గారు చంద్రశేఖర్ గారు వీళ్ళందరూ హాజరవుతారు సో ఆ ప్రెస్ మీట్కి మీరు అందరినీ రావాల్సిందిగా ఆహ్వానించడానికి వచ్చాము ఇప్పుడు వీళ్ళందరూ వచ్చి వారి దగ్గర నుంచి సందేశాలు తీసుకుని ప్రజలు కనెక్ట్ చేస్తారని ఆశిస్తుంది ఆల్రెడీ సార్ చెప్పిన విధంగా ఈ ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిత్న మొత్తం స్టేట్ వైజ్ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఉన్న గ్యాస్ అందరూ మీటింగ్ ఐఏజీకో అని అంటారు అది ఏపీ స్టేట్ చాప్టర్ అది అది ప్రతి సంవత్సరం ఊరిలో జరుగుద్ది లాస్ట్ ఇయర్ నెల్లూరులో జరిగింది అంతకు ముందు సంవత్సరం గుంటూరు కాకినాడ అనేది ఈసారి ఈ సంవత్సరం మనది దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే లేటెస్ట్ అడ్వాన్సెస్ మా గ్యాస్ట్రా ఉన్న లేటెస్ట్ అడ్వాన్సెస్ ఇంకా పేషెంట్స్కి ఎంతవరకు బెటర్గా చేయగలం ఎంతవరకు పేషెంట్స్ దగ్గరికి బెటర్గా తీసుకెళ్ళగలం వాళ్ళ అవగాహన ఎలా కల్పించాలి ఏంటి అనే ముఖ్య ఉద్దేశంతో మీటింగ్ ఉంటుంది దాంతోపాటు కొత్తగా వచ్చిన మందులు కానీ కొత్తగా వచ్చిన ప్రొసీజర్స్ కానీ ఇవన్నీ కూడా డిస్కస్ చేసి దాన్ని అప్రూవ్ చేయటం కానీ ఎంతవరకు ఉపయోగం ఉంది ఇవన్నీ వీటి ద్వారా చర్చించి ఒక కమిటీగా డిసైడ్ చేసుకుని డిసైడ్ చేస్తామండి ఫైనల్గా సో వీటికి మెయిన్ ఉద్దేశం ప్రజలకి ఇంకా ఎక్కువ గ్యాస్ట్రో సమస్యల గురించి అర్థమయ్యేలా తీసుకెళ్లడం అవగాహన కల్పించటం తద్వారా గ్యాస్ట్రో మరియు లివర్ కూడా లివర్ సమస్యలు కూడా మనకి ఇప్పుడు అధికంగా పెరుగుతున్న సందర్భంగా ఆ రెండు అవగాహన ఎక్కువ కల్పించి ప్రజల్లో తీసుకెళ్తే మనకి ఇంకా బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది ఇంకా యూజ్ ఎక్కువ ఉంటుంది సో మీరందరూ తప్పకుండా వచ్చి అది విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ మేము ఇది ఆల్మోస్ట్ అలా కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ లాగా ఆ అందరికీ గ్యాస్ కొత్త విషయాలు అవన్నీ తెలుసుకోవడం గురించి ఇంకా ట్రీట్మెంట్ మంచిగా అందించడం గురించి ఈ కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తున్నాం అండి దీనికి ఆల్మోస్ట్ ఆల్ నూట డెబ్బై మంది గ్యాస్ అటెండ్ అవుతున్నారు ఆల్మోస్ట్ అలా తెలంగాణ రాజ మన ఆంధ్రాలో ఉన్న మొత్తం పెద్ద పెద్ద గ్యాస్ సెంట్రాలు చేసిన అటెండ్ అయ్యి వాళ్ళు చేసిన కేసులు రకరకాల ఇవన్నీ కూడా వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేసి వాటిని అన్నింటిని మళ్ళీ మేము వైద్యంలో ఎలా ఉపయోగించాలి ఎలా అనేది ఇవన్నీ చెప్తారండి ఇది మేము ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిత్ అని జరుగుతుంది మధ్యరా హాల్లో దీనికి నాగేశ్వరెడ్డి గారు కూడా వస్తున్నారు ఆయనే కాకుండా చెన్నై నుంచి తర్వాత బెంగళూరు నుంచి కూడా పెద్ద గ్యాస్ అందరూ వస్తున్నారు ఈ మొత్తం అందరికీ ఉపయోగపడుతుంది అనేసి మేము ఆలోచించి అనుకుంటున్నాం అండి థ్యాంక్ యూ